ఓం నమో భగవతే శ్రీమన్నారాయణాయ. పోతన భాగవతం సప్తమ స్కందం హిరణ్యకశిపుని యొక్క వృత్తాంతం చెబుతూ ఉన్నాడు. హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుడిచ్చినటువంటి వరాలను పొంది దేవగణాన్నంతా కూడా యక్షగంధర్వ కిన్నర కింపురుషాదులందరినీ కూడా బాధ పెడుతూ ఉన్నాడు. మరి ఒకనాడు ఈ విధంగా బాధ పెడుతూ ఒకనాడు దేవేంద్రుని లోకానికి వెళ్ళాట, ఇంద్రలోకానికి వెళ్ళాడట. అదే చెప్తున్నాడు. మరియు దానవేంద్రుండు విద్రుమ సోపానంబులను, ఆ ఇంద్రలోకానికి వెళ్ళాడు కదా, ఆ ఇంద్రుని యొక్క సింహాసనం పైన కూర్చుంటాడన్నమాట. ఆ ప్రాంతాన్ని వర్ణిస్తూ ఉన్నాడు ఇప్పుడు. విద్రుమ సోపానంబులను, విద్రుమ అంటే పగడాలు, పగడాలతో నిర్మించబడినటువంటి మెట్లున్నాయట. మరకతమయ ప్రదేశంబులను, మరకతమణులతో కూడినటువంటి ప్రాంతాలు ఉన్నాయట. వైదూర్య రత్న స్తంభ సముదయంబులను, వైదూర్యములను తోను రత్నాలతోనూ పొదగబడినటువంటి ఈ స్తంభాలు ఆ పరిసర ప్రాంతాలంతా కూడా ఉన్నాయట. చంద్రికా సన్నిభ స్ఫటిక సంఘటిత కుడ్యంబులను, ఆ ఇంద్రలోకంలో ఉండేటటువంటి ఆ గోడలన్నీ కూడా తెల్లగా మరి మెరుస్తూ ఉన్నటువంటి స్ఫటికాలతో నిర్మింపబడి ఉన్నాయట. పద్మరాగపీఠ, పీఠములంటే సింహాసనాలు, పద్మరాగమణులు పొదగబడినటువంటి సింహాసనాలు ఉన్నాయట. కనక కవాట, మరి అదేవిధంగా ఆ బంగారు తలుపులు ఉన్నాయట. గేహళీ విటంక వాతాయనంబులను, ఎత్తైనటువంటి ద్వారాలు కిటికీలు ఉన్నాయట. విలంబమాన ముక్తాఫలధామ, మరి అక్కడ బాగా ముత్యాల హారాలు మరి వేలాడదీయబడి ఉన్నాయట. వితాన శోభిత ధవల పర్యంకంబులను, మరి అక్కడ ఉన్నటువంటి పర్యంకాలు చాందినీ మంచాలట, దాని తర్వాత పట్టు పాన్పులట. వివిధ విచిత్ర విమానంబులను, పలు రకాల మరి ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి విమానాలు ఉన్నాయట. నిరంతర సురభి కుసుమ ఫలభరిత పాదప మహోద్యానంబులను, పెద్ద పెద్ద చెట్లున్నాయి, ఉద్యానవనాలున్నాయి. అవి నిరంతరం బాగా సురభి కుసుమ సుగంధ పరిమళాలు వెదజల్లేటటువంటి పుష్పాలతోనూ మరి మధురమైనటువంటి రుచులు కలిగినటువంటి ఫలాలతోనూ కూడి ఉన్నాయట. హేమారవింద సౌగంధిక బంధుర సరోవరంబులను, సరోవరాలు ఉన్నాయి, తటాకాలు. అవి ఏ విధంగా ఉన్నాయి? హేమారవింద, అరవిందం అంటే కమలాలు, హేమ అంటే బంగారు, బంగారు కమలాలు, సౌగంధిక పుష్పాలు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నటువంటి సరోవరాలు అన్నమాట. రమణీయ రత్న ప్రాసాద విశేషంబులను, అందమైనటువంటి రత్నాల చేత పొదగబడినటువంటి చెక్కబడినటువంటి ప్రాసాదాలు, భవనాలు ఉన్నాయట. మనోహర పరిమళ శీతలం మంద మారుతంబులను, అందంగాను మనస్సును హరించేటట్లుగా పరిమళాలను వెదజల్లేటటువంటి చల్లని మలయమారుతాలు వీస్తూ ఉన్నాయట. మృదు మధుర నినద కీర కోకిల కుల కోలాహలంబులను, మరి అక్కడ ఏమిటంటే చిలక పలుకులు పలికేటటువంటి కోకిలలు ఉన్నాయి, అవన్నీ కూడా మరి పలుకులు పలుకుతూ ఉన్నాయన్నమాట. కలిగి విశ్వకర్మ నిర్మితంపై, విశ్వకర్మ చేత నిర్మింపబడిన త్రైలోక్య రాజ్య లక్ష్మీ శోభితంపైన మహేంద్ర భవనంబు సొచ్చి, మూడు లోకాలలో ఉన్నటువంటి ఐశ్వర్యాన్నంతా కూడా తెచ్చి పోగు చేసి నిర్మించబడినటువంటి మహేంద్ర భవనానికి వెళ్ళాడన్నమాట. ఎవరు? హిరణ్యకశిపుడు. దితిపుత్రుండు జగత్రయైక విపుడై దేవేంద్ర సింహాసనోద్ధతుడై, ఆ దేవేంద్ర యొక్క సింహాసనాన్ని అధిగమించి అంటే కూర్చొని దితిపుత్రుడు జగత్రయైక విపుడై మూడు లోకాలను మరి రాజుగా ఉంటూ ఆ విధంగా ఉండగా హరాచ్యుతాంబుజ బబుల్ దప్పంగ, శివుడు మరి అచ్యుతుడు, అంబుజ బబుల్ బ్రహ్మ, వీళ్ళు ఈ ముగ్గురు త్రిమూర్తులు తప్ప భీతిన్ సమాగతులై భయంతో మరి మిగతా వాళ్ళంతా కూడా వచ్చారు. ఎవరెవరు వాళ్ళు? యక్ష కిన్నర మరుద్గంధర్వ సిద్ధాదులు అన్నమాట. యక్షులు, కిన్నరులు, మరుతులు, గంధర్వులు, కిన్నరులు, వీళ్ళు సిద్ధులు, వీళ్ళంతా కూడా దేవగణాలు. వాళ్ళు ఆనతులై శిరస్సు వంచి కానికలిచ్చి కొల్తురతని నానా ప్రకారంబులన్, పలు రకాలుగా అతనికి కానుకలు సమర్పించుకుంటూ వినతులై నమస్కరిస్తూ ఉన్నారు అని చెప్తున్నాడు. ఏ దిక్పాలు రజూచి ఏ ఏడలుగునో ఏ దేవు బంధించునో, వాళ్ళకి ఎవరికి తెలియడం లే. ఏ దిక్పాలకులను చూసి కోపగించుకుంటాడో, ఏ దేవుణ్ణి బంధిస్తాడో, ఏ దిగ్భాగము మీద దాడి చెనునో, ఏ దిక్కుకు పోయి దాడి చేస్తాడో, ఏ ప్రాణులను చంపునో, ఏ ప్రాణులను చంపుతాడో ఈ దైత్యేశ్వరుడంచు ఒంటరులు, ఈ రాక్షసరాజు అని అనుకుంటూ ఒకరికొకరు దారింద్రాలాస్థాన భూమేదిన్ అంటే ఏంటంటే ఇంద్రుడు మొదలుగా గలగలిగినటువంటి ఆ సభలో మరి ఇంద్రాదులు ఆస్థాన భూవేదన్ మెల్లన, మరి అతడి సింహాసనం పైన కూర్చుంటే దిక్పాలకులు ఉన్నారు కదా, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, యముడు, వీళ్ళంతా కూడా ఏమిటి ఆ ఇంద్రుని యొక్క ఆ సింహాసనాన్ని ప్రక్కనే మెల్లగా కింద కూర్చొని నిక్కి నిక్కి చూస్తూ ఉన్నాడట. ఇదంతా కూడా ఆ హిరణ్యకశిపుని యొక్క భయంతో. కోలాహలము మాని కొలువుడి సురలార. మరి అక్కడ రాక్షసులు మరి చెబుతూ ఉన్నారట, ఏమని? కోలాహలము మాని కొలువుడి సురలారా, మీరు కోలాహలం మాని సేవ చేయండి రాజుకు అంటున్నారట. ఎవరికి? హిరణ్యకశిపునికి. తలగి దీవింపుడే తపస్సులార, వంగి వంగిపోయి అక్కడికి పోయి మరి ఓ తపస్కులారా అతన్ని దీవించండి. పణులెత్తకుడు నిక్కి పన్నగేంద్రములార, పన్నగేంద్రములార ఓ పాములారా, మరి పడగలెత్తి మరి తలలు పడగలెత్తకుండా తలలు వంచిపోండి. ప్రణతులై చనుడి దిక్పాలకులార, దిక్పాలకులారా మీరంతా వచ్చి అతనికి నమస్కరించి వెళ్ళండి. గానంబు సేయుడి గంధర్వవరులార, గంధర్వులంతా కూడా వచ్చి అతన్ని స్తుతించండి. సందడి పడకుడి సాధ్యులార, ఆ సందడి చేయగాకండి అంటున్నాడు సాధ్యులారని. ఆడుడి నృత్యంబులప్సరోజనులార, ఆ రాక్షస రాజు యొక్క ఆనందానికి మరి అప్సరసులంతా కూడా ఆడండి, నృత్యాలు చేయండి అంటున్నాడు. చేరిక మ్రొక్కుడి సిద్ధులార, శిరస్సు వంచి మొక్కండి అని సిద్ధులతో అంటున్నారు. శుద్ధ కర్పూర వాసిత సురభి మధుర భవ్య నూతన మైరేయ పాన జనిత సుఖ విలీనత అమరారి సుఖినాడు. మరి మీరంతా ఎందుకు ఈ విధంగా ఉండమంటున్నా అంటే, ఆ రాజు బాగా శుద్ధ కర్పూర వాసిత, మంచి కర్పూరముతో పరిమళాలు కలిగినటువంటి సురభి మధుర భవ్య నూతన మైరేయ, మరి బాగా రుచిగా ఉన్నటువంటి మధురంగా ఉన్నటువంటి ఆ మధురాపానాన్ని సేవించి సుఖ విలీనత అమరారి సుఖినాడు. సుఖంగా అమరారి దేవతలకు శత్రువు అయినటువంటి ఆ హిరణ్యకశిపుడు సొక్కినాడు, నిద్రిస్తున్నాడు. శాంతి లేదండ్రు నిచ్చలు జరులదిపా, అల్లరి చేయకుండా ఉండండి అని చెప్పారన్నమాట. అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చాటింపు చేస్తున్నారు. లీలోద్యాన లతా నివాసములలో లీలావతి యుక్తుడై, ఆ స్వర్గలోకంలోని శృంగారవనాల్లో తన భార్య అయినటువంటి లీలావతితో కూడి ఆలాపాన వివర్ధమాన మదలోలావృత్త తామ్రాక్షుడై బాగా మధుని సేవించి మదించి ఆ చలించేటటువంటి ఎర్రని కళ్ళతో మళ్ళీ కేళీ నినాదాలతో కేళీ వినోదాలలో మరి అతడు ఆరితేరున్నాడు అంట, విహరిస్తూ ఉన్నాడన్నమాట. మరి ఈ విధంగా అతడు ఉంటే ఇదంతా ఎవరు చెప్తున్నారు? నారద మహర్షి ధర్మరాజుతో చెప్తున్నాడు అన్నమాట హిరణ్యకశిపుని వృత్తాంతం అని చెబుతూ మరి ఆ విధంగా అతడు మత్తు పానీయాలతో మరి ఉంటే కేళింతేలగా అతడు కేళిలో ఉండగా నేను నారదుడైనటువంటి నేను తుంబురుడు సంగీత ప్రసంగంబులన్ ఈ సరసగతుల్లో మరి నడిచేటటువంటి సంగీతాలను చేస్తూ వలాయంబు కరంగజేయుదుము. ఆ సంగీతములోని ఆ సంగతులు అంటే గతులు అన్నమాట. వాటిని అన్నిటినీ కూడా మేము పలికిస్తూ ఆ రాక్షసరాజును ఆనందపరుస్తూ ఉండేవాళ్ళము అని కూడా ధర్మరాజుతో నారదుడు చెప్పాడు. ఇంకా ఏమంటున్నాడు? యాగములు పుజులు ధరణి పగములం చేయుచుండ. యాగాలు యాజ్ఞికులు భూమండలం అంతా కూడా చేస్తూ ఉంటే పరతించి హవిర్భాగములు దానకై కొనును. అక్కడికి పోయి హవిర్భాగాలు ఆ యజ్ఞభాగాలను ఇతడే హవిష్యును ఈ హిరణ్యకశిపుడే స్వీకరిస్తాడు. మరి ఆ అమర దేవతల గద చెందాలా? మరి వాళ్ళకు కాకుండా మరి వాళ్ళు మరి ఆ దేవతలకు అంటున్నాడు, జాగింపడు దైత్యుడమర సంగంబునకున్. ఆ దేవగణానికి ఏమాత్రం దొరకనివ్వడు. సకల మహాద్వీపం ప్రహిత విశ్వంబరాస్థలిని దున్నక పండు సవ్యచేయము. మరి ఆ భూమండలం అంతా కూడా దున్నకనే మరి అన్ని పంటలు పండుతున్నాయట. కామధేన్వాదుల కరణి అర్తులు గోరు కోర్కులు గగనంబు గురిచుండు. కామధేనువు, దాని తర్వాత కల్పవృక్షము, ఇవన్నీ కోరకనే కోరికలు నెరవేరుస్తాయన్నమాట. వాటి మాదిరిగా ఆ రాక్షసరాజు అడగకుండానే మరి ఆ వర్షం రూపంలో కురుస్తాయట ఇవన్నీ కూడా, కోరికలన్నీ కూడా. దాని తర్వాత ఏమంటున్నాడు? వన విధులేడును వాహిని సందోహములను.
మరి సప్త సముద్రాలు వాహిని సందోహములు అంటే నదీ నదాలు, అదేవిధంగా వీచుల రత్నములు వహించు అంటే మనకి రత్నాలు మాణిక్యాలన్నీ ఎక్కడ దొరుకుతాయంటే భూభాగం నీళ్లలోనే దొరుకుతాయి. నదీ నదాలలోను సముద్రాల్లోనూ మరి కావాల్సినవి దొరుకుతూ ఉన్నాయి రత్నాలు ఇవన్నీ కూడా. ఉర్వీరుహంగులు నొక్క కాలంబున అఖిలర్తు గుణములను అతిశయిల్లు. ఉర్వీరుహం అంటే చెట్టు, మొలక. ఉర్వీరుహం భూమి నుండి మొలిచేటటువంటి చెట్లు అన్నమాట. ఒక్క కాలమున ఒకే కాలంలో అఖిల ఋతుగణములను అతిశయిల్లు. మరి ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క కొన్ని కొన్ని మరి పూయడము ఇవన్నీ చేస్తాయి కదా. అన్ని కాలాల్లోనూ అన్ని ఋతువులు సమానంగా పనిచేస్తూ ఉంటే ఆ చెట్లన్నీ కూడా మరి కావలసినటువంటి పండ్లు ఇవన్నీ కూడా ఇస్తున్నాయి. అంబు సంపూరిత ద్రోణులగుచు పర్వతంబులు, పర్వతాలపై నుంచి కదా నదులు పుట్టి ప్రవహిస్తాయి. ఆ నదులన్నీ కూడా, ఆ పర్వతాలన్నీ కూడా నదుల యొక్క ప్రవాహాలతో ఉండి ఉన్నాయట. సర్వదిక్పాల వివిధ గుణములెల్లను తానే గైకొనుచు, సర్వదిక్పాలకుల యొక్క ఆ గుణాలన్నీ కూడా తానే స్వీకరిస్తూ దైత్య విభుడు త్రైలోక్య రాజ్య సమృద్ధి నుండా, ఆ దైత్య విభుడు ఆ రాక్షసరాజు మరి ఆ కన్నుల పండుగగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. అంటే ఏమిటి, అతనికి ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తూ ఇట్లు సకల దిక్కులు నిర్జించి, ఈ విధంగా సకల దిక్కులను జయించి లోకైక నాయకుండై, ఈ లోకాలకంతా ఒకే నాయకుడిగా ఉంటూ తన ఇచ్ఛా ప్రకారంబున ఇంద్రియ సుఖంబులు అనుభవించుచును, తనకు తగినట్లుగా తనకు ఇష్టం వచ్చినట్లుగా ఇంద్రియ సుఖాలన్నిటి కూడా అనుభవిస్తూ తన యొక్క అంతతో తృప్తి చెందక శాస్త్ర మార్గంబును అతిక్రమించి, ఈ శాస్త్రంలో చెప్పినటువంటి మార్గం అంటే మర్యాదలు, మర్యాదలన్నింటినీ అతిక్రమించి విరించి వరజనిత దుర్వార గర్వాతిరేకంబున, విరించి అంటే బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరములతో దుర్వార గర్వాతిరేకంబున వారించుటకు సాధ్యం కానటువంటి అమితమైనటువంటి గర్వంతో సుపర్వారాతి ఐశ్వర్యవంతుడై, సుపర్వులు అంటే దేవతలు, సుపర్వారాతి అంటే దేవతలకు మరి శత్రువు అయినటువంటి ఆ రాక్షసరాజు ఐశ్వర్యవంతుండై, ఐశ్వర్యముతో కూడిన వాడై పెద్ద కాలంబు రాజ్యంబు చేయునడా, చాలా కాలం రాజ్యం చేస్తూ ఉండగా అని చెప్పాడు. తరువాతి భాగం తరువాత చూస్తాం. హరి ఓం తత్సత్.